ఒకసారి ఆ మాట చదువుకుని మనం ముందుకు వెళ్దాము. యూదాపత్రిక మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. ఒకసారి చూద్దాం. చూసి అప్పుడు మనము కార్యక్రమంలో ముందుకి వెళదాం. యూదాపత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. అందులో మూడో వచనంలో అంటాడు, నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు చూడండి. యూదాపత్రిక మొదటి అధ్యాయం, ఒకటే అధ్యాయం ఉంటుంది, మూడో వచనం. ప్రియులారా, మనకందరికీ కలిగడి రక్షణ గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడినై ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయుచున్నాను. దేవాతి దేవుడు తన కుమారుడైన క్రీస్తు ద్వారా అప్పగించబడిన బోధ, పరిశుద్ధులు అనగా రక్షింపబడిన వారు, రక్షింపబడిన వారికి అప్పగించబడిన బోధ నిమిత్తం మనం చేస్తున్నటువంటి ఈ పోరాటం, ఇది ఆత్మీయ పోరాటము తప్ప ఒకరిని హింసించడమో, ఒకరిని బాధ పెట్టడమో, ఒకరిని తిట్టడమో, ఒకరిని కొట్టడమో ఈ పోరాటం యొక్క ఉద్దేశం కాదు. సత్యమును కొరకు పోరాటం. మరి గత కొంతకాలంగా రాధా మనోహర్ దాస్ అనే ఆయన మరి చాలా విషయాలు యేసుప్రభు మీద, క్రైస్తవం మీద ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. వారు ఏ దృక్పథంతో వారు మరి మాట్లాడుతూ ఉన్నారో వాస్తవాలను మనం పరిశీలన చేయాలి, వాస్తవాలను మనము గ్రహించాలి. ఆయన అన్నట్లుగా వారి యొక్క అభిప్రాయ భేదాలు మరి తెలియపరుస్తూ ఉన్నారు. అభిప్రాయం వాస్తవమా కాదా, నిజంగా బైబిల్లో అలాంటి అపరాధ భావాలు, బైబిల్లో ప్రజలకు మంచి కంటే చెడు చేసే విధానాలు ఎక్కువ ఉన్నాయా లేదా అనే అంశాలు మనం పరిశీలన చేయబోతా ఉన్నాం. వారు క్రైస్తవ్యాన్ని గురించి చెడుగా మాట్లాడుతూ, బైబిల్ గురించి చెడుగా మాట్లాడుతూ, యేసుప్రభు గురించి చెడుగా మాట్లాడుతూ A to Z అని 26 ప్రశ్నలతో ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. మీ అందరికీ తెలుసు అదే ఈ పాంప్లెట్. దీని మీద మనం పోరాటం చేయబోతున్నాం. ఎందుకంటే ఈ పాంప్లెట్లో ప్రభు యొక్క బోధ మీద వ్యతిరేకంగా ఉంది కాబట్టి పరిశుద్ధులకు అప్పగించబడిన బోధ మీద మనం ఒక పోరాటం చేయబోతా ఉన్నాం. ఈ పోరాటంలో అనేక ఆత్మీయ సత్యాలు తెలుసుకుంటాం. ఈ పోరాటం వాస్తవాలు వెలికి తీయడమే, ఈ పోరాటం సత్యాన్ని వెలికి తీయడమే, ఈ పోరాటం దేవుని యొక్క గొప్పతనాన్ని సర్వలోకానికి చాటడమే తప్ప ఇది ఒకరిని హింసించేది, మాటలతో బాధ పెట్టేది, ఇబ్బంది పెట్టే ప్రక్రియ కాదని సత్యాన్వేషకులు గమనించి ప్రతి ఒక్కరు కూడా అనేక విషయాలు నేర్చుకోవడానికి సిద్ధపడండి. మీ సహాయ సహకారాలు అందించి ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ సహోదరుడు. Thank you.